మొన్న విజయదశమి, నిన్న దీపావళి అయిపోయింది. ఇక తర్వాత సంక్రాంతి వచ్చేస్తుంది. ఇంతలో క్రిస్మస్ పండుగ కూడా రానుంది. దీంతో ఎప్పటిలానే పలు సినిమాలు థియేటర్స్లోకి రిలీజ్ అయ్యేందుకు సిద్ధమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ఆరు చిత్రాలు రిలీజ్ అవుతాయని తెలుస్తుండగా ఇప్పుడు క్రిస్మస్కు కూడా ఆరే రానున్నాయట. ఆ ఆరు సినిమాలు కూడా తెలుగువే కావడం విశేషం. అయితే అన్నిటికన్నా ముందు young hero AdiviSesh Dacoit movie Christmas release కు కర్చీఫ్ వేసేసింది. ఇంకా రొమాంటిక్ యాక్షన్ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఈ సినిమా డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన రిలీజ్ చేయనున్నారని మేకర్స్ కొన్ని నెలల క్రితం అనౌన్స్ చేశారు. కానీ విడుదల డౌటేనని ఇటీవల ఫిలిం నగర్లో టాక్ నడుస్తుంది. దానిపై ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ మాత్రం ఇవ్వలేదు. ఆ తర్వాత సీనియర్ నటుడు శ్రీకాంత్ కొడుకు యంగ్ హీరో రోషన్ హీరోగా నటిస్తున్న మరో మూవీ ఛాంపియన్ కూడా క్రిస్మస్ కు విడుదల కానుంది. స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు నేషనల్ అవార్డు విన్నర్ ప్రదీప్ అద్వైతం దర్శకత్వం వహిస్తున్నాడు. డిసెంబర్ ఇరవై ఆరో తేదీనే ఛాంపియన్ కూడా రానుంది. అదే రోజు మరో యంగ్ హీరో, ఎప్పుడు డిఫరెంట్ పాత్రలతో ప్రేక్షకులు మెప్పించే ఆది.